అయితే అమ్మ, చాలామందికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చాలా నిష్టగా ఉపవాసం ఉండాలి అని చాలామంది అనుకుంటా ఉంటారు. అయితే నిష్టగా అనే దానికి ఒకసారి అర్థం చెప్పండి అమ్మ. ఎందుకంటే చాలామంది ఈ మధ్యకాలంలో ఎట్లున్నారంటే వాళ్ళకి తెలిసింది కొంత అయితే బయట చెప్పే వాళ్ళకి ఇంకెక్కువ చేసి చెప్తారు. ఎవరైనా కొత్తగా ఉండాలని అనుకున్నా కూడా అమ్మో నాకు ఇంత నిష్టగా అంటే నా వల్ల సాధ్యమైద్దో కాదో అని భయపడతా ఉంటారు.
అవును
సో వాళ్ళ కోసం ఒకసారి చెప్పండి అమ్మ. మరి ఇప్పుడు స్కందషష్ఠి వస్తుంది, మరి ఆ రోజు సుబ్రహ్మణ్య స్వామికి కొన్ని కోట్ల మంది ఉపవాసాలు ఉంటారు.
అవును
ఒక్కసారి చెప్పండి ఆ నియమ నిబంధనలు ఎట్లా ఉండాలి అనేది.
తప్పకుండా తప్పకుండా అమ్మ. మనం ఏ దేవీ దేవతల ఆరాధన చేసినా సరే ఎవరికైనా సరే ఒకే నియమాలు నిష్టలు ఉంటాయి, కానీ రకరకాలుగా మటుకు ఉండవు. ఒకటేనండి, శుచి శుభ్రంగా స్నానాది కార్యక్రమాలు చేసుకోవటం, మంచి ఉతికారేసిన బట్టలు కట్టుకోవటం, తర్వాత ఏకభుక్తం ఉండటం. ఈ రోజున మీరు ఏదన్నా ఒక ఆహార పదార్థం తీసుకుంటే తప్పకుండా దాంట్లో చిన్నుల్లిగడ్డ పెద్ద ఉల్లిగడ్డ లేకుండా చూసుకోవటం, మధుమాంసాలు తినకుండా ఉండటం, ఎవరైనా మందు అలవాటు అంటే తాగుడు అలవాటు ఉంటే కనుక ఆ అలవాటు లేకుండా చూసుకోవటం, వాళ్ళు తాగకుండా ఉండటం చూసుకోవటం, ఈ ఒక్క రోజున దాంపత్య నిషిద్ధం అనేది పాటించుకోవటం, పగలు ఉపవాసం ఉంటే రాత్రి భోజనం చేయటం, రాత్రికి ఉపవాసం ఉండేటట్టయితే పగలు భోజనం చేయటం, యథావిధిగా స్వామివారిని అర్చించుకోవటం. అన్నిటికీ ముఖ్యమైనది ముందు భక్తి, శ్రద్ధ, ఇవి మనం అలవరుచుకోవటం. ఇంతకు మించి నియమనిష్టలు ఏమీ లేవు తల్లి, బంగారం వల్లే చేసుకోవచ్చును అంతే. ఏ దేనికైనా ఇదేనండి నియమం నిష్ట. ఆ రోజు చక్కగా చాపేసుకుని దిండేసుకుని పడుకోవటం. ఒకవేళ అలా నేల మీద పడుకోలేని వాళ్ళు ఉంటే ఏదైనా బల్ల లాంటిది కానీ ఏదైనా చూసుకుని, అంటే మనం రోజు డైలీ పడుకునే పరుపులు అవి కాకుండా చూసుకుని పడుకోవటం అనేది మంచి పద్ధతి. ఇంతకు మించి నియమనిష్టలు ఏమీ లేవు, చక్కగా చేసుకో.
అమ్మ ఇప్పుడు పంచమి గురించి చెప్పారు, ఇంకా షష్ఠి గురించి చెప్పారు, నెక్స్ట్ ఇంకేంటిదమ్మా ప్రత్యేకమైన దినం?
సప్తమి. చాలా మార్గశిర మాసంలో చాలా విశేషమైన రోజు భాను సప్తమి. ఈ రోజున మనం సూర్య ఆరాధన చేయటం భానుసప్తమి రోజున. అంటే స్వామివారికి పొద్దున్నే మనం ఉదయాన్నే లేచి తలస్నానం చేసి సూర్యోదయం టైంలో సూర్యనారాయణమూర్తికి సూర్య నమస్కారాలు ఆచరించుకుని ఆయనకి అర్ఘ్యం ఇవ్వటం. అంటే రాగి చెంబుతో కానీ ఇత్తడి చెంబుతో కానీ శుద్ధ జలాల్ని ఆయనకి అర్ఘ్యంగా సమర్పించి బెల్లం కొద్దిగా నైవేద్యం పెట్టడం స్వామికి, ఆయన యొక్క ఆశీస్సులు తీసుకోవటం చాలా మంచిది.
ఓకే,
విశేషంగా
అంటే సూర్యదేవుడికా అమ్మ?
సూర్యనారాయణ స్వామికి.
సూర్యనారాయణ స్వామికి బెల్లం నైవేద్యం సమర్పించడం అంటే ఎట్లా?
ఏముంది, ఒక ప్లేట్లోనో దేంట్లోనో అక్కడ పెట్టుకుని మన నీళ్లు అర్ఘ్యం ఇచ్చిన తర్వాత, నాయన సూర్యనారాయణ స్వామి తండ్రి, ఆయన అర్ఘ్యాన్ని మించి ఏమి అడగడు స్వామి సూర్యనారాయణ స్వామి. ఆయనకి ఆత్మ ప్రతిష్ఠ నమస్కారాలు, సూర్య నమస్కారాలు, తర్వాత అర్ఘ్యము అంటే శుద్ధ జలం ఆ చెంబుతో స్వామికి అర్ఘ్యం ఇవ్వటం అన్నమాట.
అది.
బెల్లం ముక్క అంటే మామూలుగా మనం ప్లేట్లో పెట్టుకుని ఇక్కడి నుంచే చూపించాలి, స్వామి నైవేద్యం ఆరగించండి స్వామి అని. తర్వాత ఇంట్లోకి వచ్చి విధి విధానంగా మీరు ఏదైనా కాస్త మన రసత్తుకి వాటికి ఎట్టా పొంగలు పెట్టుకుంటామో అట్లా పొంగలి చేసి ఆవు పాలతో పొంగలి చేసుకుని స్వామివారికి ప్రీతికరంగా మనం ఆ పొంగల్ని నైవేద్యం పెట్టడం అనేది కూడా చాలా విశేషం. విశేషంగా ఎవరు చేయాలి భానుసప్తమి ఆరాధన?
అవును.
తర్వాత సూర్య నమస్కారాలు అనేవి విశేషంగా సూర్యోపాసన చేసే వాళ్ళు ఉంటారు. బ్రాహ్మలు కొందరు సూర్యోపాసన చేస్తారు. సూర్య ఉపాసన అంటే సూర్యుడి యొక్క మంత్రాన్ని ఉపాసనా దీక్షగా చేసుకుని ప్రత్యేకంగా సూర్యోపాసన చేసేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు నవగ్రహాలు ఉన్నాయి కదమ్మా, నవగ్రహాలకి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్కళ్ళ బ్రాహ్మడే చేయగలడు.
అవును. హ్మ్.
వాటికి సంబంధించిన దానాలు కూడా ఆ బ్రాహ్మడే తీసుకోగలడు.
హ్మ్.
అంటే ఇప్పుడు శని ఉన్నాడు, శని ఉపాసన చేస్తారు తను. శనికి సంబంధించిన మినుములు కానీ నువ్వులు కానీ ఉప్పు కానీ ఏదైనా దానం తీసుకోవాలంటే ఆయనే తీసుకుంటాడు, ఇంకో బ్రాహ్మడు తీసుకోడు.
హ్మ్.
దానికి తగ్గట్టు ఆయన జపం చేసుకుంటాడు, జపం చేసుకుని తర్పణం చేసుకుంటాడు. ఎప్పుడైనా తనకు వీలున్నప్పుడు అంటే తీసుకోవటం కూడా దోషంగా పరిగణించి ఎప్పుడైనా ఆయనకు తోచినప్పుడు హోమం కూడా చేసుకుంటాడు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు చండీ సప్తశతి కానీ ఏదైనా పారాయణాలు చేసే దేనికి తగ్గ వాళ్ళు దానికి విశేషం అంటే దాంట్లో ఆరితేలిన వాళ్ళై ఉంటారు.
హ్మ్.
అలాగే సూర్యోపాసన చేసేవాళ్ళు ప్రత్యేకంగా ఉంటారు.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారంటే సూర్యుడికి సంబంధించిన ఒక సూర్యంత్రాన్ని వేసుకుని పిండితో, బియ్య పిండితో ఏకకాలి మీద ఉండి సూర్యోపాసన చేస్తారు, సూర్యమంత్రాన్ని జపిస్తారు.
హ్మ్.
అలా మనకి ఏదైనా సూర్యగ్రహానికి సంబంధించిన జాతకపరమైన గ్రహదోషాలు కానీ ఏమన్నా ఉన్నప్పుడు, లేకపోతే విశేషంగా మనం పెద్ద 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 హోమాలు చేస్తాం.
హ్మ్. అవును.
చేసినప్పుడు ఈ సూర్యోపాసన కూడా ముందు చేస్తాం, ఒక బ్రాహ్మణ్ణి తప్పకుండా నియమించుకుని.
హ్మ్.
ఎట్టా చండీ యాగాలు కానీ దుర్గా యాగాలు కానీ ఏమైనా పెద్ద పెద్ద యాగాలు చేసినప్పుడు ఈ సూర్య యొక్క ఉపాసన అనేది ముందు ఒక బ్రాహ్మణ్ణి నియమించి తప్పకుండా చేసుకుంటాం మనం.
ఆ! హుహు.
కాబట్టి సూర్యోపాసన చేసేవాళ్ళు దీక్షగా ఈ రోజున సాధన చేయటం అనేది చాలా విశేషం అమ్మ. ఇది భానుసప్తమిగా మనం ఈ మార్గశిర మాసంలో మనం సూర్యనారాయణమూర్తి కొలుచుకోవటం అనేది చాలా గొప్పది.
హ్మ్.